కలదు సుఖం, పచ్చని సంసారం. ప్రతిరోజు తింటా మరి మా ఇంట్లో అన్నం. దిక్తన దిక్తన దిన దినద దిన దిన నాన. కడుక్కునే నీళ్ళివి ఇవంతా మాకింత. ఇదిగో మా ఇంట్లో బెండకాయల కూరంతా. ఇట్లాగా గిన్నెలు వస్తాయి, అట్లాగా కూరొస్తుంది. అదిగో అదిగో సంగటి ఇది అంట. అదిగో అదిగో చికెన్ పకోడా అదంట. తాగడానికి నీళ్ళున్నాయి, కుటుంబం కలిసి ఉన్నది. చెప్పు నాన్న, ఏం చేస్తున్నావు?
కడుక్కున్నాను ఇలా.
నువ్వేం చేస్తున్నావు? రా, తిందురా, బువ్వ తినవా? రా. అన్న, మా పెద్ద డాక్టర్ ఏమమ్మా? ఏమమ్మా, మా పెద్ద మహిమ. మా అమ్మ, మా వైఫ్, మా సంగటి. కలుసుంటే కలదు సుఖం, పచ్చని సంసారం.
చెక్కలకి.
ఆ?
చెక్కలకి.
ఓకే. ఇలా లేవు డబ్బులు నా దగ్గర. డబ్బులు ఏం ఊరికే వస్తున్నాయా? చెట్లకు కాస్తున్నాయా ఏమనుకున్నావా? డ్యూలు కట్టాలా, బండి డ్యూలు కట్టాలా, లేవు. పెళ్ళికి ఇంకేం పెట్టే సరిపా? రికార్డ్ కూడా అవుతుంది.
సంగటి ఇట్లే అమ్మ, సంగటి.
ఆ బెల్లం, నేను బెల్లం పాయసం చేయి రేపు. బెల్లం ఇచ్చిందా అమ్మ?
బెల్లం ఇస్తే నా చేత బెల్లం పాయసం చేసేది.
సంగటి వేయండి.
మంచిగా.
మసిగొట్టి మమత, సంగటి వేడివేడిగా ఉండదు అమ్మకే, కాలుతా ఉంటుంది.
నీకు కదా?
అక్కడ చిక్కుడు
నాకు వద్దులే. పోయి నీళ్ళు కొని పోయి.
మేడం చెప్పేస్తాను, రేపు భయం లేకుండా.
బయట పోయి చెప్పు. సంగటి ఏమా?
నుంచి రాస్తాను హోంవర్క్.
ఏంది నాన్న అంతసేపు హోంవర్క్ రాస్తారు ఎవరన్నా? చాలే, ఎక్కువ అయిపోతుందా? ఎర్రగడ్డ ఒకటి తేపరా. ఏయ్, ఇప్పుడు తెచ్చాను చూడు, తెల్లగడ్డలు రెండు తేపో. ఏయ్, తెల్లగడ్డలు రెండు తేపరా.
అట్లే పెడతా.
నీకు కూడా సంగటే.
నీళ్ళు ఆడ పోయి.
మమత, రైస్. సంగటి తిను మమత, ఆరోగ్యం మంచిది.
రాగి పిండి అయిపోద్దు.
రాగిపిండి ఆడించుకురమ్మంటే కదనా? ఏయ్, అదే నా మీద పోతుంది. రా, చాలులే. కూరలేమా, బెండకాయ కూర ఏమా? కాకర కూర తిట్టేసినావా?
అది తీసి పెట్టిన కూరగాయలకి.
ఉప్పు తెచ్చినావా?
ఆడ ఉప్పు డబ్బా పెట్టిన, తెచ్చుకో.
ఏ, అట్లా తెల్లగడ్డలు రెండు ఎత్తురా.
ఉప్పు డబ్బా ఆడ పెట్టినా చూడు, మర్చిపో.
తెల్లగడ్డలు ఆడేసినావు మమత?
తెల్లగడ్డలు క్రేట్లోకి వేసిన.
బెండకాయ సంగటి.
మీకు చాలా కూర తినేసేయండి.
అది పకోడా వేస్తుంది రా.
మన కుత్త చారేమా?
బా,
చారు లేదు మే, మొత్తం చారు ఏడ నుంచి తెచ్చేది?
తినేస్తున్నారు, బాగుండదని.
చాలు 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 చాలు. అది ఇంకా కూర ఉంది.
ఎత్తుకురా.
అది కాకరకాయల కూర కానీ వద్దు మే.
అది కూడా ఎత్తరా పాపా.
చికెన్ తిన్నప్పుడు కాకరకాయల కూర తినకూడదు
తినకూడదు దగ్గర.
మన ఎందుకు?
మే. చూడు,
మే వద్దురా.
వద్దు, పెట్టేసిరా పాప, తినకూడదు.
సంగటి బెండకాయ కూర ఫుల్ స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది.
ఏం నువ్వు పట్ల పోసుకుంటున్నావు?
ఉప్పే లేదురా.
వేసిన ఉప్పు దాంట్లో.
మా అది తట్ట.
దడ తట్ట దడ.
సరిపోతుందిలే.
పెట్టుకోమ్మా.
చికెన్ అందరికీ.
అన్నం పెట్టు. అన్నం పెట్టు.
మేము చికెన్ ఓపెన్ చేస్తాము. ఏ తెల్లగడ్డ చెప్పరా నాన్న, ఇప్పుడు తెచ్చి కవర్లో పెట్టినా పో, గడ్డ పో. తెల్లగడ్డ తింటేనే బీపీలు తగ్గుతాయి.
నేను తింటా, నేను తింటా.
ఏందా చికెన్ పకోడా
ఎర్రగడ్డ లేవాడా?
తెల్లగడ్డ. నేను డబ్బులు పెట్టింటే తీసుకున్నావా?
వేసే తెల్లగడ్డలంతా. లేదు లేదు,
ఉండింది కదా, నేను పెట్టింటే.
తీసుకున్నా. నీకు 10 ఇచ్చిన పాప
ఇచ్చినావా?
మళ్ళీ ఆమె తీసుకున్నాను. 10 రూపాయలు ఇయ్యలే నువ్వా? నీ
కాదు, ఆడ 5 రూపాయలు చిల్లర పెట్టింది ఎన్ని.
మేరా పోనీ.
తెల్లగడ్డ ఎత్తరా పకోడా నాన్న.
అది కాదు, నిమ్మకాయలు కావాలి నాకు.
ఇందా మే పట్టు మా బొమ్మ.
మా నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయ ఒకటి అమ్మా.
ఎయ్
అందరూ నిమ్మకాయ పిండుకోరా?
అన్నీ ఇట్లా వదిలించుకో.
ఇందా మే.
అన్నం పెట్టు.
సంగటి అంటే
ఇట్లా కూర్చో.
నోరు చూపిస్తుందా?
కూర వేసుకోమ్మే.
సంగటి ఎట్లా తింటారు మేము చూడండి.
మా
పకోడాను సంగటి కలుపుకొని నోట్లో పెట్టుకుంటుంది పక్కనే.
అమ్మా, నేను సంగతి రౌండ్గా చేసుకుని మింగేస్తా. నమ్మనుకుంటా. చూడు చూడు చూడు. ఎట్లా
ఏమంటే అంతే.
ఎట్లా తినేస్తారు బ్రో?
దాదా ఎట్లా తింటుందిరా? దాదా చెప్పరా.
అయ్యా.